Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో మరి ఇప్పుడు ఏదైతే గ్రూప్ టూ జరిగిందో, గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగింది, ప్రిలిమినరీ ఎగ్జామ్, దానికి సంబంధించిన క్వశ్చన్ పేపరు మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కేరళలో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇది సిరీస్ డి డి సిరీస్కి సంబంధించిన పేపరు. ఫస్ట్ది, కేరళలో ప్రారంభమైన వైకోమ్ సత్యాగ్రహం దేనికి సంబంధించిందంటే ఇది ఆలయ ప్రవేశ ఉద్యమానికి సంబంధించింది. ఇక గోవా, డామన్ డయ్యు డయ్యూలను పోర్చుగీసు పాలన నుంచి విముక్తి చేయడానికి భారత సాయుధ దళాలు చేసిన ఆపరేషన్ కోడ్ ఏంటంటే ఆపరేషన్ విజయ్, అది ఆన్సర్. ఇక కర్ణాటక యుద్ధాలకు సంబంధించి కింది జతలను ప జతపరచండి అన్నప్పుడు, జతలను పరిగణించండి అన్నప్పుడు పైన ఇచ్చిన జతలు ఏవి సరిగ్గా సరిపోలేయి అనేది దీనికి ఆన్సర్ రెండు. ఇది డి సిరీస్కి సంబంధించిన పేపర్ అనమాట. రెండు మూడు రెండు కూడా కరెక్టే, ఫస్ట్ది ఒకటే తప్పు అని ఇచ్చారు. ఇక మరి ఇక్కడ గమనించండి మూడోది నాలుగోది కింది జతల్లో ఏది సరిగ్గా సరిపోలేదని చెప్పేసి మరొకటి ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ చూడండి నాలుగో ప్రశ్న, జహంగీరు చౌసా యుద్ధం అనేది రాంగ్. ఇకపోతే కింది సంఘటనలను సరైన కాలక్రమంలో అమర్చండి అని చెప్పేసి అన్నారు. దీనికి కూడా రెండోది ఆన్సరు. క్రిప్స్ మిషను, గాంధీ ఇర్విన్ ఒప్పందం, చౌరీ చౌరా సంఘటన, పూనా పూనా ఒప్పందం, వీటిలో మూడు రెండు నాలుగు ఒకటి ఆన్సర్ అని చెప్పేసి ఇచ్చారు. ఇకపోతే కింది ఏ చట్టం ద్వారా గా గవర్నర్ జనరల్, ఇక్కడ మీరు గమనించినది గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను భారత గవర్నర్ జనరల్గా నియమించడం జరిగిందంటే చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీ త్రీ. ఇకపోతే భారతదేశం యొక్క వలస రాజ్యాల కాలంలో కిందికి వడపోత సిద్ధాంతం దేనికి సంబంధించింది అన్నారు, విద్య. ఇక భారతదేశంలో ప్రాచీన కళా సంప్రదాయాలను పునరుద్ధరించడానికి ఇండియన్ సొసైటీ ఆఫ్ ఓరియంటల్ ఆర్ట్ని ఎవరు స్థాపించారంటే అబనీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ జలియన్ వాలాబాగ్ మారణకాండ నిరసిస్తూ కింది వారిలో ఎవరు వైస్రాయ్ యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నుంచి రాజీనామా చేశారని శంకరన్ నాయర్ శంకరన్ నాయర్. నెక్స్ట్ కింది జతల్లో ఏది సరిగ్గా సరిపోలేదంటే తయూని ఉద్యమం అంట, రషీద్ అహ్మద్ గో గోహి, ఇది తప్పంట, మిగిలిన కరెక్టే. నెక్స్ట్ పద్దెనిమిది వందల యాభై లెక్స్లోకి చట్టం చట్టానికి సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఏదన్నారు. ఇది క్రైస్తవ మతంలోకి మారిన హిందువులకు పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందే హక్కును అందించింది, ఇది అన్నమాట. నెక్స్ట్ ఒక మంచి యూరోపియన్ లైబ్రరీ యొక్క సింగిల్ షెల్ఫ్ భారతదేశం మరియు అరేబియాలోని మొత్తం స్థానిక సాహిత్యానికంటే విలువైంది అని ఎవరు చెప్పారంటే బాంబిగ్డన్ మెగాలే మెకాలే. నెక్స్ట్ కింది వాటిలో ఏది సరిగ్గా సరిపోలేదంటే దేవ సమాజం, రాధాకాంత్ బేద్ దేవ్. నెక్స్ట్ కింది వారిలో బ్లూ వాటర్ పాలసీని ఎవరు ప్రవేశపెట్టారంటే ఆల్మెడా. నెక్స్ట్ బ్రిటిష్ పాలన యొక్క లాటరీ కమిటీ దేనికి సంబంధించిందంటే పట్టణ ప్రణాళికకి.
నెక్స్ట్ కింది అశోకుని స్తూప శాసనాల్లో ఏది లుంబిని యొక్క ఆ భూ ఆదాయం రేటు ఎనిమిదో వంతుకు తగ్గించబడిందని పేర్కొంది అంటే రమ్మిందేయి స్తంభ శాసనం, రమ్మిందేయి స్తంభ శాసనం. నెక్స్ట్ కింది ప్రకటన పరిగణించనున్నారు. పదిహేడో దానికి ఆన్సర్ వచ్చి నాలుగు, ప్రకటన సి మాత్రమే అని ఇచ్చారు. నెక్స్ట్ పద్దెనిమిదోది ఏ మౌర్య రా అధికారి తూనికలు మరియు కొలతలకు బాధ్యత వహించారు అనేది ఇచ్చారు. పాతవాధ్యక్ష, పాతవాధ్యక్ష. నెక్స్ట్ అండము, హర్మిక మరియు ఛత్రం అనేవి కింది బౌద్ధ స్మారక పట్టణ కట్టడాల్లో దేనిలో అంతర్భాగం అంటే స్తూపాలు. నెక్స్ట్ శివాజీ యొక్క అష్టప్రధానులలో సారీ నౌబత్ కింది ఏ పనితో సంబంధించబడిందంటే సైన్యాధ్యక్షుడు. ఓకే, నెక్స్ట్ జాబితా వన్ మరియు జాబితా టూలను జతపరచండి అన్నారు. ఇక్కడ దీంట్లో చూడండి మూడోది దీనికి ఆన్సర్ అంటే కున్వర్ సింగ్ ఆరా బీహారు, హజరత్ మహల్ లక్నో, నానా సాహెబ్ ఢిల్లీ, బక్స్ ఖాన్ ఏమో Kanpur. Next All India Trade Union Congress పంతొమ్మిది వందల ఇరవైలో బొంబాయిలో స్థాపించబడింది. దాని మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారంటే లాలా లజపత్ రాయ్. నెక్స్ట్ ఏ చట్టం మత ప్రాతిపదికన ఎన్నికల వ్యవస్థను ప్రవేశపెట్టిందంటే మింటో మార్లీ సంస్కరణలు. జాబితా ఒకటి మరి జాబితా రెండులో జతపరచండి అన్నారు. ఇక్కడ ఇరవై నాలుగో ప్రశ్న, దీనికి ఫస్ట్దే ఆన్సర్ ఒకటి రెండు మూడు నాలుగు ఆర్డర్లోనే ఉన్నాయి. నెక్స్ట్ కింది వాటిలో హరప్ప ప్రదేశం కాందేది అన్నారు, సోహగార. నెక్స్ట్ కింది వాటిలో ఏ శాసనం వేద దేవతలైన ఇందిరా, వరుణ, మిత్ర మరియు నా నాసత్యుల పేర్లను పేర్కొంది అంటే బోగజ్కోయ్. నెక్స్ట్ వరాహమిహిర రచించిన రోమక సిద్ధాంతం దేనికి సంబంధించిన? ఖగోళ శాస్త్రం ఇది. కింది వాటిలో హర్షవర్ధనుడు రాయని పుస్తకం కాదంబరి. నెక్స్ట్ పర్మనెంట్ సెటిల్మెంట్కి సంబంధించి కింది స్టేట్మెంట్లు ఏది సరికాదు అన్నారు. దీన్ని లార్డ్ కార్న్వాలిస్ పదిహేడు వందల తొంభై ఐదులో బెంగాల్, బీహార్, ఒరిస్సాలో ప్రవేశపెట్టాడు అనేది కరెక్ట్ కరెక్ట్ కాదంట. నెక్స్ట్ ఇక్కడ చూడండి జాబితా ఒకటి రెండు జతపరచండి అన్నారు. దీనికి ఆన్సర్ రెండు. నెక్స్ట్ జాగ్రఫీ ముప్పై ఒకటో ప్రశ్న చూస్తే కింది ఏ రైల్వే జోన్కు బిలాస్పూర్ ప్రధాన కార్యాలయం అన్నారు, ఆగ్నేయ మధ్య. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఖనిజ వనరులైన వనరులపై కింది వాటిని సరిపోల్చండి అన్నారు. ముప్పై రెండో ప్రశ్నకు వచ్చేసి ఆన్సరు రెండు అనమాట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లోని పర్యాటక ప్రదేశాలపై కింది వాటిని పోల్చండి అన్నారు. మళ్ళీ దీనికి కూడా ఆన్సర్ మూడు. కింది వాటిని సరిపోల్చండి అని చెప్పేసి ఇచ్చాడు. ముప్పై నాలుగోది దీనికి ఆన్సర్ మూడు. నెక్స్ట్ కింది ప్రకటనలు పరిగణించండి అని చెప్పేసి ఇచ్చాడు. ముప్పై ఐదో ప్రశ్నకి కూడా ఆన్సర్ రెండు. సరికాని ప్రకటన గుర్తించండి అన్నాడు. దీనికి కూడా రెండో ప్ర ముప్పై ఆరో ప్రశ్నకి రెండు ఆన్సరు.
ముప్పై ఏడు వచ్చి మూడు ఆన్సరు. ప్రైమరీలు ప్రైరీలు సమశీతోష్ణ గడ్డి భూములు ఇక్కడ ఉన్నాయంటే అమెరికా సంయుక్త రాష్ట్రాలు మరి కెనడా అని. సట్లేజ్ మరియు కాశీ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాన్ని ఏమని పిలుస్తారంటే కుమావోన్ హిమాలయాలు అంటారు. తర్వాత తూర్పు కనుమలు ఎక్కడి నుండి ఎక్కడి వరకు విస్తరించాయంటే మహానది లోయ నుండి నీలగిరి వరకు అని చెప్పి ఆన్సర్. నాలుగు కింది వాటిలో ఏ నది ధూవాంధార్ జలపాతాన్ని ఏర్పరుస్తుందంటే నర్మదా. ఇంకా నలభై ఒకటి కింది వాటిలో ఏ పర్వతాలు నవీన ముడత పర్వతాలు అంటే ఆరావళి పర్వతాలు. నెక్స్ట్ నలభై రెండు చూడండి, నలభై రెండో దానికి ఇది మ్యాచింగ్ ఇచ్చాడు, దీనికి ఆన్సర్ రెండు. నెక్స్ట్ నలభై మూడు ఆవాలు ఆన్సర్. నూనె గింజల పంటల్లో ఏది రబీ పంటగా పండిస్తారంటే ఆవాలు. తర్వాత పంతొమ్మిది పంతొమ్మిదవ శతాబ్దం ప్రథమార్థ నలభై నలభై నాలుగో ప్రశ్న, పంతొమ్మిదవ శతాబ్దం ప్రథమార్థంలో భారతదేశంలోని ఏ ప్రాంతంలో తేయాకు తోటల పెంపకాన్ని ప్రారంభించారంటే డార్జిలింగ్ ప్రాంతం. నెక్స్ట్ కింది వాటిని పోల్చండి అని చెప్పి నలభై ఐదో ప్రశ్న, దీనికి ఆన్సర్ మూడు ఇచ్చాడు. డెల్టాలు అనగానే మరి దానికి ప్రవహించే నీరు అని, సిర్క్ అనేది తరంగాలు మరియు ప్రవాహాలని, తర్వాత క్లిప్స్ దానికి ఏమో నాలుగు హిమాని నదాలు, ఇసుక దిబ్బలేమో రెండు పవనాలు అని చెప్పేసి ఇచ్చాడు. నెక్స్ట్ ఉల్కలు అంతరిక్షం నుంచి ప్రవేశించినప్పుడు కింద ఇవ్వబడిన ఏ వాతావరణ పొరల్లో కాలిపోతాయి అంటే మెసో ఆవరణం. నెక్స్ట్ నలభై ఏడు వాతావరణం వేడెక్కడం మరియు చల్లబడటంపై కింది వాటిని పోల్చండి అన్నారు. దీనికి ఆన్సర్ ఒకటి. ఉష్ణ ప్రవాహం, దీనికి ఆన్సర్ వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు వరుసపెట్టి ఆన్సర్లు. ఉష్ణ ప్రవాహం అంటే క్షితిజ సమాంతర తాపనం, ఉష్ణ సంవహనం అంటే ఊర్ధ్వ తాపనం, సూర్యపుటం అంటే ప్రత్యక్ష తాపనం, ఉష్ణవాహనం అంటే దిగువ పొరలు వేడెక్కడం. నెక్స్ట్ ఇక్కడ చూడండి నలభై ఎనిమిదో ప్రశ్నకి ఆన్సర్ వచ్చేసి ఒకటి, ప్రకటన ఒకటి మాత్రమే కరెక్ట్. ఖండచలన సిద్ధాంతం ప్రకారం సుమారు నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం ప్యాంజియా అనబడే మహాఖండం లౌరేషియా మరియు గోండ్వానా ల్యాండ్లుగా విడిపోయింది అనేది కరెక్ట్. ఇక సరికాని ప్రకటన అని చెప్పి ఇచ్చాడు. అధి కేంద్రం అనేది భూగుణ భూకంపనావికి నేరుగా దిగువనుండే కేంద్రం, ఇది ఆన్సర్. నెక్స్ట్ గ్రానైట్ అనేది అంతర్గత అగ్నిశిల అన్నమాట. నెక్స్ట్ కింది ప్రకటనలను పరిగణించండి అన్నాడు. దీనికి ఆన్సర్ ప్రకటన ఒకటి మాత్రమే. లక్షద్వీప్ దీవుల్లోని కవరత్తి అతిపెద్ద నగరం. నెక్స్ట్ కింది వాటిని పోల్చండి అని యాభై రెండో ప్రశ్న, దీనికి ఆన్సరు ఒకటి రెండు. నెక్స్ట్ వాటి లవణీయత ప్రకారం తగ్గుతున్న క్రమంలో కింది నీటి వనరుల సరైన అమరికను గుర్తించండి అన్నాడు. Lake Van, Dead Sea, Great Salt Lake అని చెప్పేసి ఇచ్చాడు. తగ్గుతున్న అమరిక క్రమం అన్నాడా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఏపీఐఐసి లిమిటెడ్ అభివృద్ధి చేసిన కింది పారిశ్రామిక క్లస్టర్లను సరిపోల్చండి అన్నాడు. యాభై నాలుగో దానికి ఒకటి ఆన్సరు. భారతదేశంలో మొదటి సిమెంట్ ప్లాంట్ పంతొమ్మిది వందల నాలుగులో ఏ ప్రాంతంలో స్థాపించారు? యాభై ఐదోది చెన్నై. తర్వాత యా కింది రాష్ట్రాల్లో ఏది హజీరా, విజయపూర్, జగదీష్పూర్ గ్యాస్ పైప్ లైన్తో అనుసంధానించబడలేదు అన్నాడు. దీనికి మహారాష్ట్ర ఆన్సరు. నెక్స్ట్ ఋతుపవనాలకు ముందు పడే మామిడి జల్లులు ఏ కోస్తా తీర ప్రాంతాల్లో సాధారణ కురుస్తాయంటే ఆంధ్రప్రదేశ్. యాభై ఎనిమిది భారతదేశంలో చాలా లోతైన నల్ల నేలలు ఎక్కడ కనిపి ఇక్కడ కనిపిస్తాయి అన్నాడు. దక్కన్ పీఠభూమి యొక్క ఉత్తర పశ్చిమ భాగం.
నెక్స్ట్ భారతదేశంలో అత్యంత విస్తృతమైన అడవులు ఏంటంటే ఉష్ణమండల ఆకురాల్చే అడవులు. నెక్స్ట్ కింది వాటిని పోల్చండి అన్నాడు. దీనికి ఆన్సర్ నాలుగు అరవయోది. అరవై ఒకటో దానికి వచ్చేసి ఆన్సరు మూడు, ఆన్సర్ మూడు. నెక్స్ట్ అరవై రెండు వచ్చి బిందు అమ్మిన, అరవై రెండు వచ్చి మూడు ఆన్సరు. పారాగ్రాఫ్లో క్వశ్చన్స్ అన్నమాట ఇవి. అరవై మూడు ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ, అరవై నాలుగు దక్షిణాఫ్రికా, అరవై ఐదు సంబంధం ఆన్సరు. అరవై ఆరు దానికి ఆన్సరు నాలుగు, నలభై ఎనిమిది పంతొమ్మిది నలభై ఎనిమిది జస్టిస్ ఎస్కే థార్. నెక్స్ట్ అరవై ఏడో దానికి అస్సాం ఉద్యమం, దీనికి ఆన్సర్ రెండు మరియు మూడు. ఓకే. నెక్స్ట్ అరవై ఎనిమిది సెక్షన్ ఫైవ్ వి ఆన్సర్ రెండు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అరవై తొమ్మిది, అరవై తొమ్మిదో దానికి ఆన్సరు నాలుగు మిషన్ వాత్సల్య. ఆ డెబ్బయో దానికి నియోగ. ఓకే ఆన్సర్. డెబ్బై ఒకటో దానికి ఆర్య సమాజం. డెబ్బై రెండో దానికి రెండు గ్వాలియర్ మధ్యప్రదేశ్. డెబ్బై మూడో దానికి ప్రొఫెసర్ వర్జీనియస్ కాక్సా. డెబ్బై నాలుగో దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డెబ్బై ఐదో దానికి బ్రోనిస్లావ్ మాలిన్ మాలినోస్కి. నెక్స్ట్ డెబ్బై ఆరు ఆన్సరు ఒకటి మరియు రెండు ఫస్ట్దే ఆన్సర్. డెబ్బై ఏడో దానికి ఏమో తలాకి హస్ అహ్సాన్. నెక్స్ట్ డెబ్బై ఎనిమిది మూడు క్రైమ్ మల్టీ ఏజెన్సీ లిమ్ సెంటర్ అన్నమాట. డెబ్బై తొమ్మిదో దానికి answer Majumdar and Madan. Next ఎనభై దానికి ఆన్సరు అజ్లాఫ్. ఎనభై ఒకటో దానికి బండికూట్. నెక్స్ట్ ఎనభై రెండో దానికి Subhash Kashinath Mahajan versus state of Maharashtra. ఎనభై మూడో దానికి జూలై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి. నెక్స్ట్ కింది ప్రకటనలను పరిగణించండి అన్నాడు. అరవై ఎనభై నాలుగు దీనికి మూడోది ఆన్సర్ ఒకటి రెండు మరియు నాలుగు. ఎనభై ఐదో దానికి ఆన్సర్ ఒడిశాలోని నయాగర్ జిల్లా. నెక్స్ట్ ఎనభై ఆరో దానికి దక్మా ఆన్సర్ ఒకటి. డికు అంటే హో తెగల్లో సంప్రదింపుల ద్వారా జరిగే వివాహం డికు. ఎనభై ఎనిమిది పెన్సిల్ ఆన్సర్ నాలుగోది అన్నమాట ఆన్సర్. ఎనభై తొమ్మిదో దానికి ఆన్సరు రెండు. ఎనభై తొంభై దానికి ఆన్సర్ కృష్ణ మరియు జ్యోతి. నెక్స్ట్ తొంభై ఒకటో దానికి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ కావు అని నాలుగు ఆన్సర్. తొంభై రెండో దానికి కిర్గిజిస్తాన్. తొంభై మూడు ఐస్లాండ్. తొంభై నాలుగో దానికి ఆన్సరు రెండు మాత్రమే, రెండోది. తొంభై ఐదో దానికి నాలుగు ఆన్సరు. తొంభై ఆరు రెండు ఆన్సరు. తొంభై ఏడో దానికి నాలుగు. తొంభై ఎనిమిదో దానికి రెండు నేపాల్.
నెక్స్ట్ తొంభై తొమ్మిదో దానికి ఆన్సరు మూడు, తొంభై వందో దానికి నాలుగు, డబుల్ సికాడా ఎక్స్ప్లోషన్. నెక్స్ట్ నూట ఒకటి, నూట ఒకటో దాని బిట్టికి ఒకటి ఆన్సర్, నూట రెండుకి మూడు ఆన్సర్, నూట మూడుకి మూడు ఆన్సర్, నూట నాలుగుకి రెండు ఆన్సర్, నూట ఐదుకి నాలుగు ఆన్సర్, నూట ఆరుకి మూడు ఆన్సర్, నూట ఏడుకి మూడు, నూట ఎనిమిదికి నాలుగు, నూట తొమ్మిదికి మూడు పల్నాడు జిల్లా, నూట పదికి ఆన్సర్ వచ్చి నాలుగు, నూట పదకొండుకి కాబోవేడే రెండు ఆన్సర్, నూట పన్నెండుకి తెలంగాణ, నూట పదమూడుకి ఆన్సరు నాలుగు, నూట పద్నాలుగుకి మూడు, నూట పదిహేనుకి నాలుగు ఆన్సరు, నూట పదహారుకి మూడు ఆన్సరు, నూట పదిహేడుకి నాలుగు ఆన్సరు, నూట పద్దెనిమిదికి ఒకటి, నూట పంతొమ్మిది మూడు లెర్నింగ్ ఫర్ లాస్టింగ్ పీస్, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటికి ఆన్సరు రెండు, నూట ఇరవై రెండుకి మూడు, నూట ఇరవై మూడుకి మూడు, నూట ఇరవై నాలుగుకి నాలుగు, నెక్స్ట్ నూట ఇరవై ఐదుకి మూడు, నూట ఇరవై ఆరుకి నాలుగు, నూట నూట ఇరవై ఏడుకి మూడు, నూట ఇరవై ఎనిమిదికి మూడు, నూట ఇరవై తొమ్మిదికి రెండు, నూట ముప్పైకి మూడు, నూట ముప్పై ఒకటికి రెండు, నూట ముప్పై రెండుకి నాలుగు, నూట ముప్పై నూట ముప్పై రెండు అయిపోయిందిగా, నూట ముప్పై మూడుకి నాలుగు, నూట ముప్పై నాలుగుకి మూడు, నూట ముప్పై ఐదుకి నాలుగు, నూట ముప్పై ఆరుకి రెండు ఆన్సరు, నూట ముప్పై ఏడుకి నాలుగు ఆన్సరు, నూట ముప్పై ఎనిమిదికి మూడు ఆన్సరు, నూట ముప్పై తొమ్మిదికి మూడే, నూట నలభైకి మూడే, నూట నలభై ఒకటికి ఒకటి, నూట నలభై రెండు ఒకటి, నూట నలభై మూడుకి నాలుగు ఆన్సరు, నూట నలభై నాలుగుకి ఒకటి, నూట నలభై ఐదుకి నాలుగు ఆన్సరు, నూట నలభై ఆరుకి ఒకటి, నూట నలభై ఏడుకి రెండు, నూట నలభై ఎనిమిదికి నాలుగు, నూట నలభై తొమ్మిదికి రెండు, నూట యాభైకి నాలుగు ఆన్సర్. ఈ మొత్తం మీద డి సిరీస్కి సంబంధించిన గ్రూప్ టూ పేపర్ ఇది. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.